ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక వారం ఎర్నింగ్స్ ఎట్లా ఉంటాయి, ఏం కదా అనేది చూపిద్దాం. ఏంటంటే ఇప్పుడు ఈ వారంలో కొంచెం నాకు హెల్త్ బాగాలేకుంటుంటే కొద్దిగా సర్ది అయింది, అందుకే ఎక్కువ వీడియోలు చేయలేకపోయినా. చాలామంది మన బ్రదర్స్ డైలీ వీడియో చేయమని కామెంట్ చేసారు. కాకపోతే కొంచెం హెల్త్ కనుక సహకరించకపోవడం వల్ల కొద్దిగా వీడియో చేయలేకపోయినా. ఇప్పుడు ఈ నెల జర కాలేజ్ పిల్లలు కనుక ఎగ్జామ్లు వాళ్ళకు లాస్ట్ ఫైనల్ వచ్చేసింది ఇంటర్మీడియట్ వాళ్ళకి. నెక్స్ట్ మంత్ అయితే ఫిబ్రవరిలో 28కి అట్లా వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా కాలేజీలో ఎగ్జామ్స్ ఉంటే కొంచెం కొద్దిగా అంతా కాలేజీ మీదనే ఎక్కువ ఫోకస్ అయిపోయింది. కాబట్టి బయట దందా అనేది కొద్దిగా తక్కువ ఉంది. బిజినెస్ కనుక చాలా డౌన్ అయిపోయింది. జనవరి అయితే అసలు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా మన ఆటో కొన్న కాంచి ఎర్నింగ్స్ అయితే ఈ జనవరి ఎర్నింగ్స్ చాలా తక్కువ వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. పెడతా అది కనుక ఇంకొక 3-4 డేస్ అయినాక మొత్తం 1 మంత్ వీడియో కనుక పెడతా. ప్రస్తుతం అయితే ఈ వారం రోజులు సోమవారం నుంచి ఆదివారం వరకు అసలు ఎర్నింగ్ ఎంత ఉంది, ఎట్లా ఉంది, బిజినెస్ ఎట్లా ఉంది అనేది ఇప్పుడు మనం మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం ఎర్నింగ్స్ ఎంత అయింది, ఏం కదా అనేది ఇప్పుడు మనకు చూపిస్తా.
చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఊబర్ వచ్చేసి ఈ వారం ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ అన్నది చూపిస్తా. ఈ వారం అయితే కొంచెం హెల్త్ బాగాలేకుండా చేయలేకపోయినా, చూపిస్తా ఇప్పుడు మొత్తం. ఈ వారం అయితే 7,473 రూపాయలు అనేది ఊబర్ అయింది. సోమవారం రోజు 22 తారీఖు సోమవారం రోజు 252 రూపాయలు, 1 గంట 3 నిమిషాలు ప్లస్ 2 ట్రిప్పులు. కొంచెం నాకు బాగా సర్ది అయింది, నేను చేయలేకపోయినా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కాలేజీ పిల్లలు తిప్పిన డ్రాపింగ్ పికపింగ్ ఆ రోజు మనకు వచ్చేసింది 252 రూపాయలు అయింది. 23వ తారీఖు 23వ తారీఖు వచ్చేసి 1206 రూపాయలు అయింది. 7 గంటల 16 నిమిషాలు మనం ఆన్లైన్లోను 12 ట్రిప్పులు అయింది. ఆ రోజు మనకు 1245 రూపాయలు అనేది మనకు ఎర్నింగ్స్ అయితే 39 రూపాయలు అనేది మనకు మైనస్ కట్ అయ్యి మనకు 1206 రూపాయలు అనేది మిగిలింది. బుధవారం రోజు 1081 రూపాయి అయింది. 6 గంటల 4 నిమిషాలు 9 ట్రిప్పులు. ఆ రోజు మనం 1120 రూపాయలు చేస్తే మనకు 39 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. 1081 రూపాయలు అనేది మనకు మిగిలింది. 25వ తారీఖు గురువారం 990 రూపాయలు. ఆ రోజు కనుక 6 గంటల 35 నిమిషాలు 8 ట్రిప్పులు. మనకు ఆ రోజు చేసింది 1029 రూపాయలు అయితే మనకు 39 రూపాయలు అనేది ఇతర రుసుమని కట్ అయిపోయింది. మనకు మిగిలింది 990 రూపాయలు. శుక్రవారం 26వ తారీఖు 1592 రూపాయలు.
8 గంటలు 13 ట్రిప్పులు. ఇక్కడ మనం 1631 రూపాయలు చేస్తే మనకు 39 రూపాయలు అనేది ఇతర రుసుము మనకు కట్ అయిపోయింది. అది పోను మనకు మిగిలింది 1592 రూపాయలు అనేది అయింది. 27 తారీఖు శనివారం రోజు 1715 రూపాయలు అనేది ఊబర్లో అయింది. 9 గంటల 31 నిమిషం 13 ట్రిప్పులు. ఇక్కడ మనకు 1754 రూపాయలు చేస్తే మనకు 39 రూపాయలు మైనస్ కట్ అయింది. మైనస్ పోను మనకు మిగిలింది 1715 రూపాయలు అనేది అయింది. ఆదివారం రోజు 634 రూపాయలు అనేది ఊబర్లో అయింది. 3 గంటల 58 నిమిషాలు, 6 గంటలు 673 రూపాయలు, 39 రూపాయలు మైనస్ కట్ అయింది. మనకు మిగిలింది 634 రూపాయలు. ఈరోజు మా బావ వస్తే మా అల్లునికి ఎగ్జామ్ ఉంటే హాఫ్ డే చేయడం జరిగింది. హాఫ్ డే చేసి half day science school exam ఉంటే రాపిని పోయినా rapido చూపిస్తా ఇప్పుడు మీకు. ఇప్పుడు మనం బిజినెస్ అంటే మనకి అన్నీ వస్తూనే ఉంటాయి. మనం బిజినెస్తో పాటు ఫ్యామిలీని ఇంకా చూసుకుంటూ పోవాలి. అంటే మొత్తం బిజినెస్ బిజినెస్ అని పెట్టుకోవద్దు. మనకు బిజినెస్తో పాటు ఫ్యామిలీ ఇంకా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇది మనకు లాస్ట్ వీక్ 11 ట్రిప్పులు కొట్టిన మనం. జనవరి 22వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా ఒక వారం 11 ట్రిప్పులకు మనకు 1177 రూపాయలు అనేది అయింది. ఇక్కడ జనవరి 28వ తారీఖు ఒకటి, జనవరి 27వ తారీఖు, జనవరి 26వ తారీఖు, జనవరి 25వ తారీఖు, జనవరి 24వ తారీఖు, ఇట్లా ఇట్లా మనకు అనేవి ట్రిప్పులు అయితే అయినాయి. చూసారు కదా ఓలా ఊబర్ బయట మొత్తం అన్ని ట్రిప్పులు ఇంతే ఫ్రెండ్స్, ఇవి ఓలా ఊబర్.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఎర్నింగ్స్ ఊబరు ప్లస్ rapido బయట అంతా కలిపి ఇప్పుడు ఎర్నింగ్స్ ఎంత చెప్తా. ఇప్పుడు చూసారు మీరు. ఇంకా ఇందులో ఒకటి ఓలాలో ఏం జరిగిందంటే, ఓలాలో నాకు ఒక బుకింగ్ వచ్చింది. లొకేషన్ పోయిన తర్వాత కస్టమర్ అనేది మనకు రాలేదు. 5 మినిట్స్ వెయిటింగ్ చేసిన. వెయిటింగ్ చేసిన తర్వాత కస్టమర్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోతే నేను వెయిటింగ్ చేసినందుకు బుకింగ్ అనేది క్యాన్సిల్ చేసిన. క్యాన్సిల్ చేసినప్పుడు నాకు 6 రూపీస్ అనేది మనీ వచ్చింది. మనీ వచ్చిన తర్వాత ఆ రోజు నేను ఇది ఓలాలో ఏం అనేది అమౌంట్ కొట్టలేదు, ఎర్నింగ్ చేయలేదు. ఎర్నింగ్ చేయకుండా నేను తెల్లారి చూసిన. తెల్లారి చూస్తే మళ్ళీ మనకు సర్వీస్ ఛార్జ్ అని చెప్పేసి 30 రూపీస్ అనేది కట్ అయింది. మీకు ఇప్పుడు వీడియోలో కనుక మీకు చూపిస్తుంది. ఎందుకంటే అసలు ఇది ఎందుకో నాకు అసలు దారుణంగా ఉంది. మనకు వచ్చిందో 6 రూపాయలు, మనకు కట్ అయిందో 30 రూపాయలు. ఇట్లా ఓలా వాళ్ళు ఇట్లా తీసుకుంటారు, కమిషన్లు తీసుకుంటారు. అసలు ఏదైతే పద్ధతి అయితే ఏం బాగాలేదు. ఎందుకంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ చేసినప్పుడు మనకు నార్మల్గా డైలీ బుకింగ్ మీద కమిషన్ తీసుకుంటారు. ప్లస్ ఇట్లా కమిషన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది అదర్ ప్లాట్ఫామ్ ఫీజు అని చెప్పేసి 30 రూపాయలు అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు. ఇప్పుడు ఊబర్లో కనుక అట్లనే డైలీ మన ఇన్కంలో మనం ఒక ట్రిప్లో మనం ఇంత కొట్టినప్పుడు వాళ్ళకు ఛార్జ్ అయితే వెళ్తుంది. ఆ ఛార్జ్ కాకుండా కనుక వాళ్ళు ఎక్స్ట్రా అనేది 39 రూపీస్ అనేది ఇప్పుడు ఊబర్ వాళ్ళు తీసుకుంటారు. ఇంతవరకు ఓలా ఉంది, ఇప్పుడు ఊబర్లో ఉంది. ఓలా ఊబర్ అయితే ఈ ఫీజు అనేది తగ్గించాలి. తగ్గించకపోతే ఇప్పుడు అసలే మొత్తం బిజినెస్ ఇంకా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ వల్ల కొంచెం మహిళలు అనేది, మహిళా గిరాకీ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఈ నెలలో అయితే ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ కనపడుతుంది. మరి ముందు ముందు ఇది ఎట్లా ఉంటుందో ఏం కదా అనేది తెలియదు. ఈరోజే గవర్నమెంట్ కొత్తగా ఒక 3000 బస్సులు ప్రవేశపెట్టాలని న్యూస్ కిందకి వచ్చింది. దానివల్ల ఇంకా ఇంకా బిజినెస్ అనేది డల్ అయ్యేటట్టు ఉంది. మీరు కనుక ఓలా ఊబర్ కంపెనీలు ఇంకా డ్రైవర్ల మీద కొంచెం మంచి మానవతా దృక్పథంతో ఆలోచించి కొంచెం మాకు ఇంకా కొంచెం రేట్లు పెంచితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఓలా ఊబర్ బంద్ అయిన కాంచి మనకు బిజినెస్లో చాలా వరకు అయితే ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది. రేట్లు అనేది ఊబర్ వాళ్ళు తగ్గించారు, రాపిడో ఇంకా తగ్గించారు. ఇంతవరకు ఉన్న రేట్కి ఇప్పటికి రేట్కి చాలా తక్కువ వస్తుంది బిల్లు. ఈ బిల్లు తక్కువ రావడం వల్ల మాకు ఈ గ్యాస్ అనేది ప్లస్ ఇది ఆయిల్ పోయడం అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కొంచెం ఓలా ఊబర్ కంపెనీ వాళ్ళు ఇంకా కొంచెం ఇది పెంచితే బాగుంటుందని ఒక చిన్న రిక్వెస్ట్ లెక్క ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఊబర్ కంపెనీ అయినా, ఓలా కంపెనీ అయినా, ర్యాపిడో అయినా, కొత్తగా వచ్చిన యారా కంపెనీ అయినా ఆలోచించి, యారాలో అయితే కమిషన్ తీసుకోవట్లేరు, అది బుకింగ్కి వస్తలేదు, అది పక్కన పెడితే ఈ మూడు కంపెనీలు కొంచెం మానవతా దృక్పథంతో డ్రైవర్ల మీద ఆలోచించి కొంచెం మాకు కొద్దిగా రేట్లు అనేది పెంచితే బాగుంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం మన ఎర్నింగ్స్ అనేవి కొంచెం చాలా తక్కువ వచ్చినాయి. ఇప్పుడు కిలోమీటర్స్ ఎంత అయింది, ప్లస్ ఎన్ని అవర్స్ పని చేసినాం, మనకు ఎంత ఖర్చు వచ్చింది అనేది ఇప్పుడు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా చెప్పేస్తా. చూసారు కదా మన ఎర్నింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.
Like, subscribe, notification all.
సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోలు అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు మనకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్.